చీ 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 చీ. ఎలక్షన్ ముందు దండాలు పెట్టేవాళ్ళు, కుర్చీలు మోసేవాళ్ళు, కాళ్ళు పట్టేవాళ్ళు. ఎలక్షన్ అయిపోయి కౌంటింగ్ అయిపోయినాక ఒక్క నా కొడుకు కనపడడంలే. నా చేరు నేనే మోయాల్సి వస్తుంది. బా, ఎట్లాంటి పరిస్థితి వచ్చిందిరా నాయనా. అబ్బా, కౌంటింగ్ ముందు అందరూ వచ్చి కనపడేవాళ్ళు, కౌంటింగ్ తర్వాత ఒక్కడు రావడం లే, ఒక్కడు కనపడ. ఏమైనా పోయి వీళ్ళు. అయినా ఓడిపోతే మనిషికి ఇంత వాల్యూ పడిపోతుందా? ఏ మనుషులు రా వీళ్ళు. కౌంటింగ్ ముందు ఓ రకము, కౌంటింగ్ తర్వాత ఇంకో రకము.
ఏ రాలే రామచంద్ర, అవి పాడే కూర్చుందాము.
రాన్నా పోదాం రాన్నా.
ఒకడే కూర్చున్నాడు చూడు, ఎట్లా కూర్చున్నాడు చూడు.
రమ్మని కాలు మీద కాలేసుకొని కూర్చున్నాడు అంతా.
మోసం చేసినాడు మనకు. అయ్యా నమస్తే అయ్యా, నమస్తే, బాగున్నావా?
ఏ నమస్తే.
చాలరా మీ నమస్కారాలు, మీ దొంగ నమస్కారాలు. ఓడిచింది కాక మళ్ళీ ఇదే, మళ్ళీ కొంపకారకు వచ్చి దొంగ నమస్కారాలు పెడుతున్నారా?
ఏందయ్యో గట్టి మాట్లాడుతున్నావు, దొంగ నా కొడుకులు గింగ నా కొడుకులని. మేమేం మీరు మాకు మోసం చేసినారు కాబట్టి నేను నీకు ఓటేయలే అంతే.
నేను మీకు మోసం చేశాను రా, డబ్బులు ఇచ్చాను కదరా, అయినా మీరే నన్ను మోసం చేశారు కదరా.
ఇచ్చినావులే డబ్బులు, నువ్వు ఇచ్చిన డబ్బుల్లో ఒక నోటు చినిగిపోయింది, అది చినిగిపోయిందని చెప్పి కోపం వచ్చేయలే. పైగా ఇంకా పెద్ద మోసమే చేసినావులే నువ్వు. అదో చూడు, 2,000 అని చెప్పి ఇచ్చినావు, దాంట్లో మధ్యలో 20 రూపాయల నోటు పెట్టి 4 నోట్లు నిచ్చిపోయినావు ఇంటికాడ. నా పెన్లాం చూసి 1520 అని చెప్పి చెడదిట్టింది. మా పెన్లాంతో నాకు పడింది ఎట్లా అట్లా ఎట్లా కాదు. అందుకే కోపం వచ్చి నీకు ఆయమ్మ ఓటేలే నేను ఓటేలే. ఏమనుకుంటాను నువ్వు?
ఆ పని ఎవరు చేశాడు రా, నేను చేశాను ఆ పని. అదే మాట నాతో డైరెక్ట్గా చెప్పింటే ఇంకో 4000 ఇచ్చేవాడు కదరా, ఓటేయకుండా పోయినావు కదరా.
ఏంది వచ్చి మళ్ళీ నిన్ను అడుక్కోవాలా? నువ్వు చేసింది మోసము, మళ్ళీ మీ పంచవాడు చేసినాడు అని వాని మీద ఎత్తావు, మళ్ళీ నేను వచ్చి నిన్ను అడుక్కోవాలా ఓటుకు డబ్బులు ఓటుకు డబ్బులు అని చెప్పేసి. ఓట్లు కాల్సింది నీకు, నువ్వు ఇంటికాడికి వచ్చి కనుక్కోవాలి లెక్క వచ్చిందో లేదా. అది నన్ను అంటావే తప్పని మళ్ళీ మాట్లాడినావు నువ్వు. సర్లే నువ్వు ఇప్పుడన్నా ఈ నెక్స్ట్ ఎలక్షన్స్ కన్నా ఓటేస్తాం, లేకపోతే ఏం చెప్తాను.
సర్లేరా, మీ చేసిన మోసాలు నా దగ్గర ఉండే డబ్బులన్నీ అయిపోయినాయి, నా దగ్గర డబ్బులేం లేవు. మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్లో దేవుడు ఎరుగు. కాదురా రామచంద్ర, రోజుకు 2 కోటలు చెప్పినా నీకు మందు ఇచ్చే కదరా, నువ్వెందుకు ఓటేయలేదురా?
ఏందయ్యా బాగా ఇచ్చినావులయ్యా, ఏంది ఇచ్చినావయ్యా? 2 కోటలు పెట్టిపోతే దాంట్లో బిర్యానీ చిప్స్ ఏమైనా చినిగిత్తనాలు ఇచ్చే లేదా? అట్లా పోతువి.
అది కూడా ఇవ్వాలరా?
లేకపోతే
ఓరే ఓరే ఓరే, మందుకు స్టఫ్ లేదని ఓటేయకుండా పోయినావురా, మరి మందు తాగినావు కదరా,
ఉత్త మందు తాగి కడుపు మండింది అందుకే ఓటైలే. ఉత్త మందు తాగి కడుపు మండింది అందుకే ఓటైలే. ఏందో ఇచ్చినావంట, ఇచ్చినావు, ఏంది ఇచ్చినావయ్యా?
మందు తాగినావు కదరా.
ఏంది అప్పుడే డబ్బులు అయిపోయినాయి అంటున్నాడు. ఒకసారి నిలబడి ఓడిపోయిన దానికి అట్లంటే అందరూ ఫస్ట్ టైం నిలబడితే ఎమ్మెల్యేలు ఎంపీలు అయిపోతారా, రాజ్యసభలోకి అడుగు పెడతారా? నువ్వు బాగా చెప్పినావే, ఇంకో 2 సార్లు నిలబడు, మాకు ఊరికి ఏదో ఒకటి గిట్టుబాటు అవుతుంది. నువ్వు అప్పుడే మానేస్తే ఎట్లా? మానేస్తాను మానేస్తానని బెదిరిస్తానువే, ఈసారి నిలబడాల్సిందే నువ్వు.
కాదురా, ఓడగొట్టింది కాక మళ్ళీ నిలబడాలని నన్ను బెదిరిస్తావు కదరా.
మీ మీద పడి బతికావాలమ్మ, నువ్వు ఎలక్షన్స్ మానేస్తే మా బతుకులు ఏం కావాలి? ఏమంటారా రామచంద్ర?
కరెక్ట్ అయ్యా,
నువ్వు నిలబడాల్సిందే, ప్రతిసారి ఎలక్షన్స్ డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సిందే, మందు నాకు డబ్బులు ఇల్సిందే.
మాకు మందు పోయించింది.
రే, నా దగ్గర డబ్బులు లేవురా, నన్ను వదిలేయండిరా.
ఈ అయ్యా ఏంది నువ్వు ఏ దబా విసుక్కుంటావు ఎలా డబ్బులు?
ఇయ్యా తీసుకుంటావేంది డబ్బులు?
బే ఏం లే, నువ్వు ఓటు వేయకోకుండా మా అయ్యకి మళ్ళీ ఈడొచ్చి నిలబడినావా డబ్బుల కోసము?
కాదురా, డబ్బులు పంచింది నువ్వే కదా. అయ్యా 2000 ఇవ్వమంటే నువ్వు 20 రూపాయలు పెట్టి 500 కొట్టేసింది నువ్వే కదా, నువ్వే కదా వచ్చినది అట్లా. అయినా లెక్క మోసం చేసి మళ్ళీ ఇంటికి వచ్చినావు నువ్వు. మళ్ళీ 5 నూట్లు, మళ్ళీ 5 నూట్లు.
చెప్పొద్దు.
ఇస్తానులే, మళ్ళీ ఇస్తాను లేదా నువ్వు ఊరికే ఉండు, ఇస్తాను లేదా నువ్వు ఊరికే ఉండు.
5 నెలలు ఇచ్చి మళ్ళీ మాట్లాడు. చూడా, మోసం చేసింది కాక మళ్ళీ నన్ను దబాయిస్తాడు.
మీ గుసగుసలు చాలు కానీ అంతా కలిసి నన్ను మోసం చేస్తారు కదరా. కౌంటింగ్ లో వచ్చినావు, మళ్ళీ ఇప్పుడు వచ్చినావు, యాస చింటి విన్నాళ్ళు.
రా ఏం లేదయ్యా, నువ్వు కౌంటింగ్లో ఇంక ఓడిపోయినావని తెలిసి ఊటీ కొడైకెనాల్ పోదామని నా పెళ్ళాం అడుగుతా అంటే పిలుచుకొని పోయి అట్లా ఎంజాయ్ చేసి వచ్చినావయ్యా. అది కాదయ్యా, అంత డబ్బులు తక్కువైంది అప్పుడు, నువ్వు ఇచ్చిన దాంట్లో తక్కువ ఇచ్చినావయ్యా డబ్బులు, అదంతా అట్లా సర్దయ్యా.
రామచంద్ర ఇటు చూడరా, ఊటీ కూడా
ఇప్పుడు
నా కొంప అంటుకుంటుంటే నువ్వు ఊటీ కూడా పోయించావా? ఎంత లెక్క తిన్నావురా, మళ్ళీ లెక్క కావాలని వచ్చావా?
పోయా ఆ బూత్లో కూర్చుంటే 5,000 ఇస్తామన్నా రోజుకి, నువ్వు ఇంకా 2,000 ఇచ్చినావు.
బూత్లో కూర్చుంటే రోజుకు 5,000.
మళ్ళీ లేకపోతే ఏమి, ఆడు ఊరికే కూర్చుండేది అనుకుంటా, ఏం వీడియో గేమ్ ఆడేదా ఏమన్నా?
బాబా బా
ఆడ నలుగురు వస్తారు, ఎవడు ఆడిస్తే అంత ఆడిపించుకోవాలా, పొడిస్తే పొడిపించుకోవాలా, ఎంత ధైర్యం ఉండాలి ఏమి?
బాబా ఏం ధైర్యం ఉందిలే నువ్వు.
ఉండే ఉండే ఈయనంటే ఏ లెక్క, ఏ లెక్క
ఇయ్య ఇయ్య
ఇయ్యా
అంటే
రే రే రే, నా లెక్కంతా కొట్టేసి నాకే గుండు కొట్టించినారు కదరా. ఏం మనుషులురా మీరు.
అయ్యో చూడలే జోకులు ఎత్తాడు, గుండు కొట్టినావంట, బొచ్చంత అట్లే ఉంది, దానికి రంగు కూడా వేసినాడు.
భలే జోకులేస్తాడు అప్ప.
లే పక్కా బాండ్లారు అంతా.
అమ్మయ్య అమ్మాయి, ఏనా రామ్మోహన్ అన్న ఏమి ఇట్లా వస్తువే? ఏనా ఏం అన్నతో ఏం పని నీకు?
ఫైనాన్స్ ఇచ్చినానప్ప. ఏం పని అంటే ఫైనాన్స్ ఇచ్చిన.
నీతో తీసుకున్నాడన్నా? అమ్మయ్యా,
ఏం రామ్మోహన్ అప్పుడే వచ్చినావు? కౌంటింగ్ అయిపోయి 5 రోజులు అయింది కదా.
కౌంటింగ్ రోజే వచ్చేవాడిని నేను, ఊర్లో లేకపోతే ఫ్యామిలీతో బయట ట్రిప్పుకు పోయింటే.
ఏం రామ్మోహన్ అప్పుడే వచ్చినావు, కొంచెం టైం ఇక్కూడదా?
ఏంది నన్ను అమాయకంగా అడుగుతావు? రామ్మోహన్ అంతా ఫైనాన్స్ తీసుకొని టైం అడుగుతాండవా? రామ్మోహన్ గెలిస్తేనే ఇడిచిపెట్టాడు, ఇంక ఓడిపోతే ఇడిచిపెడతాడా? ఏనా రామ్మోహన్ అన్న ఏందో స్కెచ్ చేసుకుని వచ్చినావు
ఏంలే వెంటనే ఆస్తి ఏందని నమ్మితే డబ్బులు పిక్కొని పోదామని.
అట్లంటావా? ఏం చూసుకోండి అన్న, నాకేం సంబంధం లేదన్నో. రామ్మోహన్తో నేను మాట్లాడిన కూడా మాట్లాడలేను, గెట్టోడు.
ఇప్పుడు ఎప్పుడు ఇస్తావు నాకేం? ఇప్పుడేమో డబ్బులు కావాలి, ఎట్లా మనం?
అది కాదు రామ్మోహన్, ఒక 2 నెలలు టైం ఇవ్వు, ఏదో ప్రాపర్టీ అమ్మేసి నీ లెక్క నీకు ఇచ్చేస్తాను. ఈ నా కొడుకే డబ్బులంతా తినింది, ఏం చేసావు చెప్పు.
గెలిచింటే నీకు మర్యాద ఉంటాడు, ఓడిపోయినా నీకేం మర్యాద? ఫస్ట్ నీ ఇండ్లు కానీ భూమి కానీ పొలము కానీ ఏదో ఒకటి సైట్ కానీ నాకు రాసిస్తే నేను పోతా, లేకపోతే ఈడ ఇంట్లోనే కూర్చుంటా, డబ్బులు ఇచ్చేదాకా లేసేదే లేదు.
అవునా రామ్మోహన్ అన్న, మాకు కూడా లెక్క సరిగ్గా పంచలేదన్న అయిపా
ఏందయ్యా ఏంపా? అవునా, మీరే తిన్నారంటున్నాడు.
అయిపో అట్లా అనిపిస్తుంది.
ఈ నా కొడుకులే తిండ్రు, ఈ నా కొడుకులే తిండ్రు అంటున్నాడు.
నా ఏం లేనా, నాకు కూడా తక్కువ ఇచ్చినాడు పంచేకంతా.
అన్ని
మళ్ళీ ఇప్పుడు అన్ని మాటలు
అవునా?
అన్ని
ఏ
మాట్లాడుతుంటే.
మాట్లాడుతున్నాడు.
అవన్నీ వద్దు, మా డబ్బులు మాకు ఇచ్చేయి.
కాదు రామ్మోహన్, ఒక 2 నెలలు టైం ఇవ్వు, నీకు ఏది కావాలంటే నేను ఇస్తాను, కొంచెం టైం ఇవ్వు. ఎందుకంటే ఉన్నట్టుండి ఇల్లు ఆస్తి పొలం గిల్లు అంటే కాదు కదా, కొంచెం ఓపిక పట్టు. కాదంట్రా, మీరు నా లెక్కంతా తినేసి ఏ తినింటి వస్తాను లెక్క పెట్టినట్టుగా చేస్తున్నారు కదరా, నాకే ఎసరు పెడుతున్నారు కదరా. ఓడిపోతే ఇంత అధ్వానంగా చూస్తారని నేను అనుకోలేదురా.
ఏ నాకు ఆ ఓపిక లేదు, నా డబ్బులు నాకన్నా లేదంటే ఆడుంటే భూమన్న రాసి రెండే నీకు అవకాశాలు. నువ్వు అవన్నీ కథలు నాకు చెప్పొద్దు ఇంకా.
కాదు రామ్మోహన్, అప్పుడు సార్ సార్ తీసుకో సార్ తీసుకో సార్ అని వస్తుంటివి, అప్పుడే నువ్వు యో యో అంటా ఓడిపోతే ఎంత అన్యాయం రామ్మోహన్.
కాదు, వడ్డీ 10 రూపాయలు వడ్డీ తీసుకుని మళ్ళీ ఇంత అన్యాయం మాట్లాడతావు రామ్మోహన్?
నాది ధర్మ వడ్డీ, ధర్మ వడ్డీ ప్రకారం నువ్వు కడతా ఉండేది. ఏం పెద్ద లక్షకు లక్ష వడ్డీ ఏం కట్టలే. నేను చిన్న విచిత్రంగా చెప్తాండావు. మర్నాడు వస్తా, నా డబ్బులు నాకు కట్టకపోతే ఇంట్లో సామాన్లన్నీ బయటికి నూకి నిన్ను కూడా బయటికి నూకుతా, జాగ్రత్త.
రమ్మనన్నా
ఏమి
నీళ్ళన్నా
500 లెక్కిందా మందు తాగుతావు నీ పేరు మీదన్నా?
ఏంది తాగుతావయ్యా? ఆయన డబ్బులన్నీ ఆయనకి ఇచ్చిన ఇప్పించుకోపోండి.
నాన్న రమ్మనన్నా ఒక 500 బా ఎంత పిసినారు రా ఇప్పుడు రామ్మోహన్, 500 అడుగుతాడు పారిపోతాడు. అయ్యా నువ్వు పోయి పోయి ఆయప్ప దగ్గర 10 రూపాయలు ఇంటికి తీసుకున్నావు, నువ్వు బతుకుతానంటావా ఏమని కదా.
మళ్ళీ
అనిల్ కూడా వచ్చినాడు, ఏరా నువ్వు వచ్చి
రే పనికి మళ్ళా కొరక, ఎక్కడ సచ్చావురా ఇన్నాళ్ళు? నా లెక్కంతా తీసుకోపోయి వీళ్ళకి సరిగ్గా పంచుకోవడం ఉన్నావంట కదా. ఇన్నాళ్ళు కుక్క మాత్రం తోకోకుంటూ నా చుట్టూ తిరిగావు కదరా, అప్పుడే ఓడిపోయేసరికి ఈ పక్క కనపడుకున్నావు కదరా, విశ్వాసం లేని వెధవా.
ఏంది నా నువ్వు నన్ను విశ్వాసం లేదంటావా? నన్ను కుక్కతో పోలుస్తావా? నాకెంత విశ్వాసం ఉంది తెలుసన్నా, కుక్కలు కొరుకుతాయి విశ్వాసం ఉన్నా కానీ నేను అట్లా నిన్ను కొరకలే. కానీ నువ్వేం చెప్పినావు అన్నా, నాకు ఏం చెప్పినావు? లిస్ట్ ఇస్తానరా, లెక్క అంతా పోయి ఇంటింటికి పోయి పంచురా అన్నావు. నువ్వు లెక్కేమి ఇచ్చినావు? లిస్ట్ ఇస్తావా నాకు? లిస్ట్ ఇస్తే కదా నేను పంచేది వీళ్ళందరికీ.
లిస్టు లేదని డబ్బులు సరిగ్గా పంచలేదా? ఎంత పని చేసావురా? కాదురా, నా బామర్ది అడిగి ఇచ్చేవాడు కదరా లిస్టు. లిస్టు లేదని చెప్పి లెక్కంతా నీ ఇష్టం వచ్చినట్టు చేసావా? వీళ్ళకి పంచకుండా వీళ్ళు నా మీద పడి ఏడుస్తున్నారు. నా కొంప కొల్లేరు చేసావు కదరా, ఓరి దుర్మార్గుడా.
బాగా సరిపోయింది అన్నా, నువ్వు భలే ఉండావు.
మంచోడు ఇచ్చినావునా?
పోయి పోయి వీని నమ్మితే వీడు విశ్వాసమా, వీడు తోడేలేడు, బతుకున్న దాన్ని పీక తినే రకం వీడిని నమ్మితే పోయి పోయి తోకు పేలకు నిజంగానే విశ్వాసం ఉందనుకున్నాము లే. ఏరా ఏని ఇట్లా మోసం చేసినావు, సర్లే పోయి డబ్బులు ఏమన్నా మిగిలితే మా చేతికి కొద్దిగా మందన కొడతామా?
ఓ ఏం చేసినావు డబ్బులన్నీ?
ఏంది డబ్బులన్నీ బాగా జోబులో
ఈ కొద్దిగా
బొలే నా కొడుకు నువ్వు, విశ్వాసం లేనో నువ్వులే.
పెట్టుకో.
మా అయ్యని మోసం చేసినావు నువ్వు. నేను బూత్లో కూర్చో అంటే నన్నేమో బూతులు తిట్టిస్తేవి.
సర్లేయా.
నువ్వు పనికి మాలినోని కదా, డబ్బులన్నీ ఇచ్చేయాడా?
కాదు, మీకేమన్నా రోంతన్న తెలివి ఉందా?
ఏం తెలివిరా, తెలివి లేకనే ఇటువరకు వచ్చిందా?
ఏమన్నా తెలివి ఉందా మీకు? మళ్ళీ నన్నే తిడతారా మీరు?
ఏమప్పా
విశ్వాసం గురించి మీరు నా గురించినే మాట్లాడతారా?
ఇంక నిన్ను కాక ఇంకేం తిట్టుకునేదా బాయ్, భలే ఉండవు
ఇంకేం మళ్ళా?
కాదన్నా, ఇప్పుడు నీకు తెలుదన్నా, గోడకేసిన సున్నాము, చేతికి ఇచ్చిన లెక్క ఎన్ని కొత్తాయన్నా, ఎట్లా వస్తాయన్నా?
వీడు సామెతలు భలే చెప్తా అన్నా వీడు.
సామెతలు చెప్తున్నారు అయ్యా కింద చూడరా పాప.
నా లెక్క నాకు తెచ్చిరా, నీకు దండం పెడతాను. ఆ రామోహన్ ఇప్పుడే వచ్చి పీడించుకుపా.
బాగా చెప్తావన్నా, నువ్వు లిస్ట్ ఇవ్వకపోయినా కానీ నేను లిస్ట్ రాసుకొని ప్రతి ఒక్కరికి లిస్టులో ఉండే వాళ్ళందరికీ పేరు పేరున పంచినా. నువ్వేందో బాగా చెప్తావు, నేనేందో పంచలేదు పంచలేదని నా మీదకి వస్తావా? ఎట్లున్నా ఉన్నా బాగున్నా ఉన్నా నీ దగ్గర చేసినందుకు నన్ను విశ్వాసం లేదంటావా? కుక్కతో పోలుస్తావు నువ్వు. నేను కుక్క కంటే ఇంకా ఎక్కువ విశ్వాసఘాతకున్నా, నువ్వే నన్ను విశ్వాసం లేదంటావు. నీకు విశ్వాసం లేదు పొన్నా.
చూడు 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 కదనా.
చూడరా చూడరా సూపు, విశ్వాసఘాత కూడా వాడే చెప్పినాడు, నోరు జారినాడు వాడే, అయ్యేది కనుక్కోలేకపోయినాడు.
అవు మళ్ళా విశ్వాసము అది ఇది మాట్లాడుతున్నాడు.
ఇగో అయ్యో మళ్ళీ మాట్లాడుతాడు వాడు, పోయి పోయి వాడిని నమ్మినావా తోడేళ్ళు అంటాడు వాడు. సర్లేయ్యా ఇంకేం చెప్పు, ఒక 500 లెక్కయ్యా.
అయినా కాదునా, వాడు ఆ లిస్ట్ రాసుకునేది ఏంది? వాడు కట్టాల్సిండే అప్పుల వల్ల లిస్ట్ రాసుకున్నాడు వాడు. వాని అప్పులన్నీ తీర్చుకున్నాడు.
కాదులే, వాని పెళ్ళాం బంధువులకు కూడా రాసినాడు నాకు తెలుసు.
ఖచ్చితంగానా ఇచ్చి వచ్చినాడు వాడు ఊరికి పోయి.
వాడే తక్కువోడు కాదు వాడు.
వాని పెళ్ళాం బంధువులు అప్పుడే గున్నాదులు కూడా వేసినారంటే బిల్డింగ్లకి.
అయ్యో చూడన్నా వాడు ఏం తెలియనా అంది.
అమ్మయ్యా అమ్మయ్యా అమ్మయ్యా,
అన్నా వస్తా అన్నా, దన్నా
వస్తావన్నా?
సర్లేనా వస్తాంనా, బిల్డింగ్ లెక్క మళ్ళీ
నమస్కారం అన్నా. వస్తా అన్నా, వస్తా అన్నా, పోదాం పారా.
ఏనా
ఓడిపోయిన MLA దగ్గర మనం వచ్చినాం చూడు, బుద్ధి లేకుండా.
అంతే వస్తాను.
వస్తా అన్నా.
మళ్ళీ ఎవరు నిలబెడతాడో కనుక్కొని మళ్ళీ వద్దాంనా, చెప్తాలే
రామ్మని అడిగితే చెప్తాడు ఎవరు నిలబడతారో వాడిని రామ్మని పట్టుకొని చేసుకుందాం.
రామోహన్ పట్టుకుందాం రా అన్న,
పట్టుకుందాంలేనా.
పోదాంపా.
రా.
బుద్ధుంటే ఎలక్షన్స్ ఇక నిలబడే నిలబడుకు. డబ్బు పే, నోట్లు పే, ఓట్లు పే, ఎంత పని అయిపోయిందిరా. ఒకప్పుడు నాయకులు అంటే ఎంత గౌరవం ఉండేది, వాళ్ళ కోసం కష్టపడేవాళ్ళు కార్యకర్తలంతా. ఇప్పుడు డబ్బు డబ్బు డబ్బు, మందుకు డబ్బు, దానికి డబ్బు, దీనికి డబ్బు, అన్నిటికీ నోట్లు నోట్లు నోట్లు. నా పీడించుకొని తింటున్నారు. బాబ్బా బాబ్బా, ఇంకెప్పుడు నిలబడకూడదురా. నువ్వేం రా కాలేజ్ పోకుండా ఇంటి వచ్చావు?
ఏందోలే డాడీ, నువ్వు గెలుస్తావని ఫ్రీ సీట్ ఇస్తామన్నారంట, నువ్వు ఓడిపోయినావని ఫీజు తీసుకొని రమ్మని చెప్పినారు.
ఏంటిరా వాడు కూడా ఫీజు అడిగినాడా? వాడు నా క్లోజ్ ఫ్రెండ్ రా, అట్లాంటి ఫీజు అడిగినాడా? సర్లేరా, నీ ఫ్రీ సీట్ కావాలి కదా, గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అయిపో, ఫ్రీగా అయిపోతుంది. పోరా నాయనా, పో.
కాదు డాడీ, అంత చేతగానివి ఎలక్షన్స్ లో ఏంటికి నిలబడినావు? ఆడ కాలేజ్ వాళ్ళు నన్ను బయటికి నూకిరి. ఇప్పుడు నువ్వు డబ్బులు లేవంటున్నావు, గవర్నమెంట్ కాలేజ్ లో జాయిన్ కమ్మంటున్నావు. నేను తల ఎత్తుకొని ఎట్లా తిరిగేది?
రే తలదించుకుని వెళ్ళిపోరా, నన్ను సతాయిస్తున్నావు, పో వెళ్ళిపో.
ఎలక్షన్స్ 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 ఎందుకు వస్తాయో ఏమో.
పాపురా, మనమే మేలు. ఇప్పుడు ఉండే డబ్బులని మీరు అయినా ఎలక్షన్స్ నిలబడేవాడు సొంత డబ్బులు ఉండి నిలబడాలి. ఇట్లా అప్పులు చేసి నిలబడితే ఇట్లా అయిపోతాడు.
అంతే,
ఏమంటారా సార్ అందరూ?
నువ్వేనా
నిలబడేదాల ఓడిపోయేదాల మళ్ళా అనుకుండేదాల.
కొడుకు చూసివా?
ఏం తిట్టిపోయినా వద్దులేనా.
వాడేంది అట్లా తిట్టిపోతాడు వాని కొడుకు.
వాడు లెక్క లేకుండా పోయేవాడు.
అమ్మయ్యా.
అయ్యమ్మ ఫ్రీ సీట్ అని చెప్పి పాపం పెద్ద కాలేజీలో పంపించినాడు.